మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee CJAC నుండి, భారత టీవీ నుండి మీ arch bishop doctor Joshua Daniel Chegudi, జాతీయ అధ్యక్షులు. మొదటగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపు నుండి గౌరవనీయులు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఎడ్యుకేషన్ మినిస్టర్ గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారు, అలాగే డీజీపీ గారు మరియు గుంటూరు జిల్లా ఎస్పీ గారు స్పందించాలని కూడా, ఈ విషయం మీద తీవ్రమైన చర్యలు తీసుకోవాలని కూడా, తెనాలి 3వ పట్టణ సిఐని, 2వ పట్టణ పోలీస్ అధికారిని డిస్మిస్ చేయాలని కూడా మేము Christian Joint Action Committee CJAC నుండి రిక్వెస్ట్ చేస్తున్నాం. మైనార్టీ దళితుల యువకులపై తెనాలి 3వ పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ రమేష్ బాబు రౌడీయిజం నడి రోడ్డుపై దళిత జాతిని, మైనార్టీల జాతిని దారుణంగా కొట్టి అవమానపరిచి హింసించిన సిఐ రమేష్ బాబు. ఒకసారి ఏం జరిగిందో మీరు చూడండి. ఈ మానవ మృగాన్ని మనం చూడండి. ఆ మానవ మృగం, ఆ జంతువు, ఆ పశువు ఎలా కొడుతున్నాడు చూడు. అతడు మనిషి కాదు, అతడు కాకి డ్రెస్ వేసుకొని కాకి డ్రెస్కు అవమానం తెస్తున్నా ఒక నక్సలైటు, ఒక గోండా, ఒక రౌడీ, ఒక వీధి దాదా. ఈ తెనాలి 3వ పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ రమేష్ అనే వ్యక్తి ఒక రౌడీ. ఈ గోండాని సస్పెండ్ చేయాలి, ఈ రౌడీని సస్పెండ్ చేయాలి. యావత్తు పోలీసు జాతికి మచ్చ తెచ్చిన మైనార్టీల వ్యతిరేకి, దళిత ద్రోహి, దళిత వ్యతిరేకి ఈ దుర్మార్గుడు, ఈ రౌడీ, ఈ గోండా కాకి డ్రెస్ వేసుకొని కాకి జాతికి అవమానం తెచ్చిన ఈ రమేష్ సిఐని సస్పెండ్ చేయాలి.
చూడండి, ఇతను కూడా సస్పెండ్ చేయాలి. అంటే మీ కాకి ఉన్నంత మాత్రం రౌడీయిజం చేస్తూ చూస్తూ ఊరుకోం. ఈ దుర్మార్గుల్ని సస్పెండ్ చేయాలి. ఈ రెండో వ్యక్తి కొట్టే వ్యక్తిని కూడా డిస్మిస్ చేయాలి. చెలో చెలో తెనాలి అతి త్వరలో ఖచ్చితంగా. చూడండి, అంటే తెనాలి ఐతానగర్లో దళిత యువకులపై, ముస్లిం యువకులపై ఎంత దుర్మార్గానికి ఒడిగట్టాడో ఈ గోండా రౌడీ, వీధి రౌడీ దాదా అయిన తెనాలి మూడో పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ రమేష్ బాబు, ఇంకొక అతను ఎస్ఐయో ఏఎస్ఐయో ఎందుకు కొట్టారు? కన్నా చిరంజీవి అనే వ్యక్తి తెనాలి రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్కి పనిచేస్తున్నాడు. ఇతడు డ్యూటీ ఏంటి? ఇతడు తనకున్న అక్రమ సంబంధం, ఈ కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నారో కన్నా చిరంజీవికి ఇద్దరు భార్యలు ఉన్నారంట, రెండు కుటుంబాలు ఉన్నాయంట. అంతేకాకుండా ఈ కన్నా ఈ చిరంజీవి అనే వ్యక్తి రెడ్ లైట్ ఏరియాలో ఉన్న వాళ్ళ దగ్గర కూడా దందాలు చేస్తూ ఉంటాడంట. ఎవరైనా పోలీస్ స్టేషన్కి భార్యాభర్తలు గొడవలు వస్తే ఈ కన్నా చిరంజీవి అనే వ్యక్తి వాళ్ళని ట్రాప్ చేసి పక్కలేస్తాడని కూడా విశ్వసనీయ సమాచారం. అంతేకాదు, గంజాయి బ్యాచ్తో ఈ కన్నా చిరంజీవి అనే కానిస్టేబుల్కి సంబంధాలు ఉన్నాయంట. అంటే వీళ్ళు ఇతడు తాగటానికి రెండవ కుటుంబానికి, రెండవ భార్యకో లేదా రెండో ఉంచుకున్నాముకో బట్టలో డబ్బులు ఇవ్వటానికి ఇట్లా అమాయకమైన యువకుల్ని బ్లాక్మెయిల్ చేయటం, వాళ్ళు ఇవ్వకపోతే సిఐ గారి పేరు చెప్పి, ఎస్ఐ గారి పేరు చెప్పి ఈ కన్నా చిరంజీవి అనే యూనిఫామ్ వేసుకున్న వ్యక్తి డబ్బులు వసూలు చేయటం, ఎదురు తిరిగి ప్రశ్నిస్తే వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టడం, తిరిగి మమ్మల్ని ప్రశ్నిస్తే ఇలాగే నడి రోడ్ల మీద ఊచకోత కోస్తాం, చిత్రహింసలు పెడతాం, కొడతామనే ఒక ఇండికేషన్ ఇవ్వడానికి యావత్తు దళిత జాతి మీద, మైనార్టీ జాతి మీద కక్షభూని ఇలా చేశారు. ఇది వాస్తవం అని గ్రౌండ్ రిపోర్టు, విశ్వసనీయ సమాచారం వాట్సాప్లో కూడా హల్చల్ చేస్తుంది. ఈ విషయాలను బట్టి మీ ముందుకు తీసుకొస్తున్నాను నేను. దయతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, అలాగే ఎడ్యుకేషనల్ మినిస్టర్ నారా లోకేష్ గారు దయతో మీరు స్పందించి ఈ దుర్మార్గుల మీద మీరు వేటు వేయాలి, వాళ్ళకి క్షమాపణ చెప్పించాలి. నడి రోడ్డు మీద పరువు తీసి దారుణంగా చిత్రహింసలు పెట్టి ప్రజలను భయభ్రాంతులు గురి చేసి చట్టాన్ని అతిక్రమించి గౌరవ సుప్రీంకోర్టు తీర్పులను, గౌరవ హైకోర్టు తీర్పులను, రాజ్యాంగం ఇచ్చిన హక్కుల మీద దాడి చేసిన, పోలీసు యూనిఫామ్కి మచ్చ తెచ్చిన, పోలీసు జాతిలో తులసి మొక్కల్లో గంజాయి మొక్కలు లాంటి వీధి రవిడి, వీధి గోండా ఈ ఎవరైతే కొట్టారో వాళ్ళని సస్పెండ్ చేసే విధంగా మీరు దాని మీద ముందుకు అడుగులు వేయాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మాకు ముఖ్యమంత్రి గారి మీద, నారా లోకేష్ గారి మీద నమ్మకం ఉంది. అంతేకాదు అయ్యా ఎస్పీ గారు, మీరు గుంటూరు జిల్లాకు వచ్చిన కాదు మొదలుకొని చాలా హానెస్ట్గా పనిచేస్తున్నారు. ఎంతోమంది పేదలకు మీ వద్దకు వస్తే న్యాయం జరుగుతుంది. అలాంటి మీరున్న ఈ జిల్లాకి బాస్గా ఉన్నప్పుడు ఇది జరగటం మాకు చాలా బాధగా ఉంది. వెను వెంటనే ఆ సంబంధిత సిఐ గారిని, ఇంకొక ఎస్ఐఎస్సి వారిని సస్పెండ్ చేయాలి. ఈ కానిస్టేబుల్ అక్రమ దందాల్ని, అక్రమ వ్యాపారాల్ని, అక్రమ సంబంధాల్ని అరికట్టే విధంగా కూడా మీరు ముందుకు వెళ్ళాలని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఎంత అహంకారం, ఎంత దుర్మార్గం, ఎంత గర్వం ఉంటే ఈ విధంగా నడి రోడ్డు మీద దాడి చేస్తారా అంటే వీరు ఈ సిఐ మరొక ఎస్ఐ వీళ్ళు చేసే పని ఏంది? మొత్తం దందా వసూళ్ళు. అంటే వీళ్ళు డబ్బులు వసూలు చేయటానికి ఈ కన్నా చిరంజీవి లాంటి వాడిని, కానిస్టేబుల్ని రోడ్ల మీదకు వదలటం, వాళ్ళ అక్రమ సంబంధాలు, అలాగే రెడ్ లైట్ ఏరియాలో ఉన్న వారితో అక్రమ సంబంధాలు పెట్టుకొని వారితో వ్యభిచారం చేయడానికి ఇలాంటి కన్నా చిరంజీవి లాంటి వారిని అడ్డం పెట్టుకొని గంజాయి వ్యాపారాలతో దందాలు వసూలు చేయడానికి, లంచాలు వసూలు చేయడానికి ఇలాంటి కన్నా చిరంజీవి లాంటి వారిని అడ్డం పెట్టుకొని మా వాడిని ప్రశ్నిస్తావా అన్న రీతిలో పట్టుకొని కొట్టినట్లు వాట్సాప్లో ఈ విషయాలన్నీ హల్చల్ అవుతున్నాయి. దీనిని మేము తీవ్రంగా Christian joint action committee CJAC నుండి ఖండిస్తున్నాం. దళిత క్రైస్తవుల నుండి, దళిత పాస్టర్ల నుండి కూడా ఖండిస్తున్నాం. మైనార్టీస్ నుండి కూడా మేము ఖండిస్తున్నాం. ఖచ్చితంగా బాధితులకు అండగా ఉంటాం. వీరిని సస్పెండ్ చేసేదాకా ఉద్యమం కొనసాగుతాం. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మానవతావాదులు, సెక్యులర్ వాదులు, దళిత వాదులు, మైనార్టీలు అందరూ కూడా ఏకమై చలో 3 టౌన్ పోలీస్ స్టేషన్ ఆ కిరాయి రౌడీ, ఆ దాదా, ఆ గోండా ఏ విధంగా వ్యవహరిస్తాడో అలా వ్యవహరించిన తెనాలి 3వ పట్టణ సిఐ రమేష్ బాబుని, అతనితో ఉండ మరొక ఎస్ఐని డిస్మిస్ చేసేంత వరకు శాంతియుతంగా మనం నిరాహార దీక్ష చేద్దాం. ఖచ్చితంగా మేము వాడికి వస్తాం. మేమందరం కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం కూడా. నేను ఈ విషయం మీద తెనాలి సిఐతో మాట్లాడాను. అతను కొట్టాడని ఒప్పుకున్నాడు.
త్వరలోనే ఈ విషయం మీద కూడా మనం కార్యాచరణ చేద్దాం. అందరూ స్పందించాలి, అందరూ స్పందించాలి. ఇది చూస్తూ ఊరుకుంటే ఇలాంటి దుర్మార్గులు, ఇలాంటి రౌడీలు, ఇలాంటి గూండాలు, ఇలాంటి దాదాలు, వీధి కిరాయి వసూలు చేసే దందాలు చేసే దుర్మార్గులు యూనిఫామ్లకే మచ్చ తెచ్చి మన మనోభావాల మీద, దళిత జాతి మనోభావాల మీద, మైనార్టీల మనోభావాల మీద, మన గుండెల మీద దాడి చేస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగాన్ని ధ్వంసం చేయటానికి మనువాదుల ఉచ్చులో వీళ్ళందరూ పడి లంచాల మత్తులో మనల్ని చిత్రహింసలు పెడతానికి కుట్ర చేస్తున్నారు. కాబట్టి ఇక ఉపేక్షించం, ఊరుకోం. ఎలా ఉండిద్దో ఇక నుంచి చట్టపరిధిలో మేము చూస్తాం. ఈ విషయం మీద వెను వెంటనే వాళ్ళు డిస్మిస్ చేయాలి, సస్పెండ్ చేయాలి. లేదా రాష్ట్రం అంతా కూడా ఇది మనోభావాలతో ముడిపడి ఉన్న విషయం కాబట్టి అమాయకమైన దళితులను రోడ్డు మీద కూర్చోబెట్టి పరువు తీసి అంత దుర్మార్గంగా కొడతావా సిఐ? మీ అమ్మగారిని అలా కొడతావా? నడు రోడ్డు మీద కాళ్ళు లాగి కొడతావా మీ అమ్మగారిని? సిఐ గారు, నీ భార్యను నడు రోడ్డు మీద కాళ్ళు అలా లాగి కొడతావా సిఐ గారు? అలా కొట్టగలవా? మీ అక్కనో మీ చెల్లినో అలాగ రోడ్ల మీద అట్లా కాలు లాగి నడి రోడ్డు మీద కొట్టగలుగుతావా? అలాగే నీ కూతురినో నీకు సంబంధించిన ఆడవారినో నడి రోడ్డు మీద కాళ్ళు అలా లాగి కొట్టగలుగుతావా? ఆ సిఐ ఎస్ఐని అడుగుతున్నా, కొట్టగలుగుతారా? లేదా మీ అన్ననో మీ తమ్ముడునో మీ అక్కనో మీ చెల్లిని ఇంకా మీ బ్రదర్ ఎవరినైనా అట్లా చేయగలుగుతావా? లేదంటే ఒక అగ్రవర్ణానికి సంబంధించిన వ్యక్తిని అలా చేయగలుగుతావా? ఇది కేవలం మనలను బలహీనపరచడానికి, మనల్ని భయభ్రాంతులు గురి చేయటానికి ఇలాంటి దుర్మార్గులు ఇలా బరి తెగించి చట్టాన్ని అతిక్రమించి, న్యాయస్థానాలు ఉన్నాయి, మానవ హక్కులు ఉన్నాయి, మైనార్టీస్ కమిషన్లు ఉన్నాయి, ఇలాంటి స్థితిలో ఉన్న పరిస్థితులను కూడా ఏం ఆలోచించకుండా బరి తెగించారంటే ఎంత దుర్మార్గంగా ఉన్నారో చూడండి. ఇక లేకపోతే వాళ్ళని చంపుతారు. ఈ లంచగొండి, ఈ దుర్మార్గపు వ్యవస్థ కొంతమంది ఇలా తయారయ్యారు. ఆ సిఐ నేను మాట్లాడితే అటెంప్ట్ మాట 307 పెడతావా? పెట్టు చూడు, నీ బాగోతంతో మా దగ్గర ఉంది, నీ దగాకోరు, నీ దందా వసూలు కార్యక్రమం అంతా మా దగ్గర ఉంది. ఆ కానిస్టేబుల్ వాళ్ళతో ఏం మాట్లాడారో ఆడియో కాల్స్ ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి. మీరు ఎలా చేస్తారో మేము చూస్తాం చట్టపరిధిలో. ఖచ్చితంగా దీని మీద అన్ని వ్యవస్థలు స్వచ్ఛందంగా స్పందించాలి. ఈ విషయాన్ని మైనార్టీస్ కమిషన్ దృష్టికి తీసుకువెళ్ళాం. మైనార్టీస్ కమిషన్ నుండి కూడా గౌరవ ఎస్పీ గారితో మాట్లాడటం జరిగింది. సార్ మేము చర్యలు తీసుకుంటాం, ఇప్పుడే తెలిసిందని వారు అన్నారు. వారిని మేము మైనార్టీస్ కమిషన్ కూడా అభినందిస్తున్నాం. ప్రభుత్వం కూడా స్పందించి సత్వర న్యాయం చేయాలని కూడా కోరుకుంటూ అందరం బాధితులను పరామర్శించడానికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుంటూరు జిల్లా తెనాలి ఐతే నగర్ మనం వెళ్ళాలని రావాలని ఆ పోలీస్ స్టేషన్ ముట్టడించి ఆ సీఐ రమేష్ని చట్టపరిధిలో ఎదుర్కోవాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.